Bharath blissful wisdom. మన ధర్మశాస్త్రాలలో భోజనం తర్వాత ఏం చేస్తే జీర్ణశక్తి, ఆరోగ్యం బాగుంటాయో ఎలా చెప్పారో చూద్దాం. దక్ష స్మృతి, అత్రి స్మృతి, ఇతర శాస్త్రాల నుంచి సేకరించిన కొన్ని సూచనలు. మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత స్వల్ప విశ్రాంతి అవసరం, కానీ పగటి నిద్ర మంచిది కాదు అని ఒక సూచన. దక్ష స్మృతి ఏమి చెప్తుందంటే పగ పగటిపూట నిద్రపోకూడదు, అవసరం లేదు. భోజనం చేసిన తర్వాత కనీసం వంద అడుగులు నడవాలి అంటుంది స్మృతి. అంటే రెండు లేదా మూడు నిమిషాలు అటు ఇటు తిరిగి ఆ తర్వాత విశ్రమించాలి అని అర్థం. తర్వాత పడక మీద పడుకుని ఈ సూచనలు పాటించాలి. వెల్లికల నిటారుగా పడుకుని ఎనిమిది శ్వాసలు గమనించాలి. అంటే ఎనిమిది శ్వాసల వరకు నిటారుగా పడుకోవాలి. తర్వాత కుడి పక్కకి తిరిగి పదహారు శ్వాసల వరకు ఉండాలి. ఆ తరువాత ఎడమ పక్కకి తిరిగి ముప్పై రెండు శ్వాసల వరకు ఉండాలి. ఈ విధంగా చేస్తే జీర్ణక్రియ బాగా జరుగుతుంది. నిద్రమత్తు, అలసట అసలు ఉండవు, ఉత్సాహంగా ఉంటారు. ఈ విధంగా స్వల్ప విశ్రాంతి తీసుకోవటం మంచిది. అంటే ఒక పావు గంట లేదా ఇరవై నిమిషాల విశ్రాంతి మాత్రమే అని అర్థం, నిద్ర కాదు సుమా. ఆ తర్వాత పడకపై నుంచి లేచి అత్రి స్మృతి ఏం చెప్తుందో చూద్దాం. భోజనం తరువాత విరామ సమయంలో పురాణ, ఇతిహాస, ధర్మశాస్త్రాది గ్రంథాలు చదవాలి. తమ జీవనోపార్జన నిమిత్తమైన విధులు నిర్వహించుకోవచ్చు. అంతేకాని ఆ సమయంలో వృధా సంభాషణలు, అనవసర వాదోపవాదాలు, ఉపయోగం లేని వినోదాలు పూర్తిగా మానివేయాలి. ఏదైనా పురాణ గ్రంథాలు కానీ భగవద్గీత లాంటి గ్రంథ ప్రకటన చేయటం ఆరోగ్యంతో పాటు పుణ్యాన్ని కూడా ఇస్తుంది. మన మధ్యాహ్న కాలం ఇది కేవలం మన ఆరోగ్య ఐశ్వర్యాల కోసం మహర్షులు చెప్పిన సూచనలు అని అర్థం చేసుకుంటే చాలు.